ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున అర్బన్ ఆర్యవైశ్య మహాసభ, అదే రకంగా చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత సురేష్ గారు, సారీ రమేష్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి మెడికల్ క్యాంప్ జరగబోతా ఉంది.
రమేష్ రమేష్ మధు
బట్ అయితే నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా ఒక సత్రాలు పూర్వకాలం నుంచి కూడా ఒక సత్రాలు కట్టాలన్నా, ఒక మంచినీళ్ళు ఇవ్వాలన్నా, పది మందికి పెట్టాలన్నా అది ఒక ఆర్యవైశ్యులకే చెల్లుతుంది. ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఎప్పుడు బయటకు రారు, ఒక జోలికి వెళ్ళరు. పది మందికి అన్నం పెట్టాలన్నది వాళ్ళ ఆదర్శం. అటువంటిది మన సోదరుడు చెన్నైకి పోయి ఎక్కడ హాస్పిటల్ ఎదుర్కొనే బదులు ఇక్కడే ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ పెట్టి ఈజీగా తెలుసుకునేటట్లు చేయడం చాలా గొప్ప విశేషం. నిజంగా ఆయన ఇప్పుడే చెప్తుంటే విన్నాను, నేను ఒక ఉద్యోగం చేసుకుంటున్నాను, ఒక కాణిపాకం వెళ్ళమని నాకు చెప్పారు. అప్పటి నుంచి నాకు బాగా కలిసి వచ్చింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడి మీద నమ్మకం. నిజంగా ఎప్పుడు కూడా మంచి పని చేసినప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, అందరి పేర్లు నేను చెప్పలేకపోవచ్చు కదా, పేరు పేరున చెప్పమంటే అన్నీ చెప్తాను వరుసగా. ఎంపీ ఆంజనేయులు గారు, మరి గురుబ్రహ్మం గారు, నా చిన్ననాటి స్నేహితుడు షణ్ముఖం గారు, ఆయన కూడా మన ఫ్రెండే, నా చిన్నబ్బాయి నేను పిలిచేవాడే. అదే రకంగా మా సీనియర్ నాయకుడు బ్రహ్మం గుప్తా గారు, అదే రకంగా రమేష్ గారు, రమేష్ రమేష్ గారు, అదే రకంగా మా పార్టీలో నాతోటి వెన్నంటి ఉండి కావలిలో ఎన్నో ఇబ్బందులు వచ్చినా ఫస్ట్లో నాతో నిలబడినటువంటి నా సోదరుడు సురేష్ గారికి, ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరుడికి ఎప్పుడంటే వాళ్ళు ఎప్పుడు మంచి చేస్తారు. ఆ మంచిలో వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళతోటి ఉన్నాను అనేటటువంటి ఆనందం ఈరోజు నాకుంది. ఇంకా ఈ సెంటర్ ఇంకా డెవలప్ కావాలని, ఇటువంటి ఆరోగ్య ఇటువంటి ఇటువంటి మెడికల్ క్యాంపులు మా సోదరుడు ఎన్నో పెట్టాలని, ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని, ఇక్కడ ఉన్నటువంటి చేసే ఈ ఆర్య సోదరులకి ఆ మహాలక్ష్మి కటాక్షం ఉండాలని, ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు వీరికి ఆశీస్సులు ఇవ్వాలని.
హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్, మాగుంట నెల్లూరు. ఈ చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్థాపించి పదమూడు సంవత్సరాలు అవుతుంది.
ఈ ప్రతి వారం డాక్టర్లు ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. దీనిలో భాగంగా ఉచిత వైద్య శిబిరాలు కండక్ట్ చేస్తూ ఉంటాం. దీంతో పాటు నేను అర్బన్ ఆర్యవైశ్య సంఘంలో ట్రెజరర్గా పనిచేస్తున్నాను. మా నాయకులు పైనుంచి ఆర్యవైశ్య మహాసభ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు మా సెక్రటరీ గారు కోట సత్యం గారు, నేను కలిసి ఒక ఉచిత వైద్య శిబిరం, ప్రీమియం మెడికల్ క్యాంపు ఒకటి ఆల్ అసోసియేషన్స్ పీపుల్స్కి క్వాలిటీగా కండక్ట్ చేయాలని తీర్మానించుకొని ఈరోజు అనగా ఇరవై ఆరో తేదీ ఆదివారం మన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో ఒక చెన్నై బిల్రోత్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ రజనీ గారు, డాక్టర్ ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం గారు అండ్ డాక్టర్ శివరాజ్ గారు, as well as doctor Ravi dental and doctor Sindhu skin doctor గారు, ఐదుగురు డాక్టర్లతో ఇక్కడ ఈరోజు ఉచిత వైద్య శిబిరం నిర్వహించి ఇక్కడ సేవలు అందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అండ్ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అండ్ వి విజయభాస్కర్ రెడ్డి గారు, నారాయణ గ్రూప్, వీరందరూ కూడా విచ్చేసి ప్రారంభం చేసి ముందుకు నడిపిస్తామని హామీ ఇచ్చి వెళ్ళారు. సో ఇదే విధంగా ఆర్యవైశ్య మహాసభ ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేస్తూ ఉంది. అన్ని మంచి కార్యక్రమాలు, అన్ని దేవస్థానాలు, సత్రాల గురించి అన్నిటి కూడా కాపాడుతూ పోరాడుతూ సేవలు చేస్తూ ఉంది. ఇట్లా ఒక్కొక్క జిల్లాలో అర్బన్ ఆర్యవైశ్య సంఘం అనే పేరుతో ఏ జిల్లాకు ఆ జిల్లా ఉంటాయి. ఈ జిల్లాలో వ్యవహరిస్తున్నటువంటి కోట సత్యం గారు అండ్ నేను మేమిద్దరం కూడా ఈ క్యాంపుని దిగ్విజయంగా చేయాలని వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాము. ప్రజలందరూ వినియోగించుకోవడానికి వచ్చున్నారు. ఈ కార్యక్రమంలో షుగరు, బీపీ, ఈసీజీ, అదేవిధంగా పళ్ళు క్లే క్లీనింగ్, స్కేలింగు, ఎకో టెస్టు ఇవన్నీ కూడా ఉచితంగా పెట్టాము. విధంగా స్కిన్ డాక్టర్ గారు కొన్ని శాంపిల్స్ కూడా ప్రజలకు అందించాలని తీసుకొచ్చారు. సో ఈ సర్వీసెస్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు, ఇంకా వినియోగించుకోవాలి. ఇదే విధంగా మున్ముందు కూడా మా సంస్థ తరఫున మళ్ళీ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాము. ఈ సేవలు వినియోగించుకున్న వాళ్ళకి, ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
పేరు షేక్ షణ్ముఖరావు. జై వాసవి, జై జై వాసవి. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిని. మరి ఈనాడు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం వారు, ఆర్యవైశ్య మహాసభ వారు సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో చెన్నై నుంచి స్పెషలిస్టుల్ని ఐదు మంది డాక్టర్లని ఇక్కడికి పిలిపించడం జరిగింది.
అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రారంభోత్సవం మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు, అలాగే నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, మన తెలుగుదేశం పార్టీ నాయకులు విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే గిరిధర్ గిరిధర్ రెడ్డి గారు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం మామూలుగా పేషెంట్లు చెన్నైకి వెళ్ళి ఈ యొక్క ట్రీట్మెంట్ తీసుకోవాలంటే కొన్ని వేలతో కూడిన పని అవుతుంది. కాబట్టి మేమంతా కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున ఈ కార్యక్రమాన్ని తలపెట్టి కొంతమందికి మనకు చేతనంత వరకు మన పరిధిలో ఉన్న కొంతమంది వరకే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టెస్ట్ చేయాలంటేనే ఈ రోజుల్లో ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అట్లా మరి ఖర్చు అవుతుంది. మరి పేషెంట్లు అందరూ కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తలపెట్టి అందరూ కూడా పేషెంట్లు చాలామంది కూడా వచ్చినారు. సుమారు నూట యాభై మంది పేషెంట్లు ఆల్రెడీ క్యూలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా ఎవరన్నా బ్యాలెన్స్ ఉన్నా కూడా తర్వాత అయినా కూడా చేస్తారు వాళ్ళు. ఖచ్చితంగా అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్. మేము అర్బన్ ఆర్యవైశ్య సంఘము ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంపును, ఒక ప్రీమియం మెడికల్ క్యాంపును ఇక్కడ ఏర్పాటు చేయదలుచుకున్నాము. చెన్నై నుంచి మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ను, పెద్ద పెద్ద హాస్పిటల్లో చేసేటువంటి డాక్టర్లను ఇక్కడ పిలిపించి అందరికీ కూడా ఉచితంగా ఈ యొక్క మెడిసిన్ ఇచ్చి ఇక్కడ టెస్టులు చేయించాలనేది మేమందరం కూడా మాట్లాడుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఇక్కడ మన చెన్నై ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఎక్విప్మెంట్ అంతా ఉంది కాబట్టి మన రమేష్ గారు ఈ హాస్పిటల్ నిర్వహిస్తున్నారు. ఎక్కడైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఈ యొక్క మెడికల్ క్యాంపును ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని తర్వాత కూడా ఏదైనా కూడా మెడిసిన్స్ ఏదైనా కావాలన్నా ఏదైనా కూడా మన రమేష్ గారి సలహా మేరకు అందరూ తీసుకోవాల్సిందిగా అందరూ కూడా మనవి చేస్తున్నాము. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ ఆర్యవైశ్య మహాసభ తరఫున, ఆర్య అపర ఆర్యవైశ్య సంఘం తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, ఇంకా మిషన్ల పంపిణీ కార్యక్రమాలు అయితేనేమి, ఇంకా అనేక కార్యక్రమాలు కూడా చేస్తుంటాము. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం మాకెంతో ఆనందదాయకము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. జై వాసవి. ఈ యొక్క కార్తీక మాసం అనేది మనకు సంవత్సరంలో ఎంతో ఈ యొక్క పవిత్రమైన మాసము. ఈ యొక్క మాసంలో మామూలుగా ఈ వనభోజన కార్యక్రమాలు కూడా అవన్నీ కూడా ఉంటాయి. మేమందరం కూడా మేము మా యొక్క కమిటీ షణ్ముఖరావు అయితేనేమి, నేనైతేనేమి, మా తమ్ముడు సత్యం గారు అయితేనేమి, రమేష్ గారు అందరం కూడా ఆలోచన చేసుకొని ఎక్కడైతే బాగుంటుందని చూసుకొని ఆ యొక్క వనభోజన కార్యక్రమానికి కూడా మేమందరం కూడా ఆలోచించుకొని చేస్తామని తెలియజేస్తాం.
మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఇద్దరు సంయుక్తంగా మెగా ఉచిత మెడికల్ క్యాంప్ని చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్ మాగుంట లేఅవుట్ నందు ఉచితముగా ఏర్పాటు చేస్తున్నాము. చెన్నై నుంచి ప్రముఖ డాక్టర్లని పిలిపించి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధముగా ఉచితముగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. ప్రజలందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మధుసూదన్, ఆ, చెన్నై బిల్రోత్ హాస్పిటల్స్ హెచ్ఓడి, కార్పొరేట్ రిలేషన్స్. గత ముప్పై సంవత్సరాలుగా ఆ, ప్రఖ్యాత హాస్పిటల్ ఆ, ఈ సంవత్సరం నెంబర్ త్రీ ర్యాంక్లో ఉంది చెన్నైలో. ఆ, మా దగ్గర కూడా అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. ఈ అవకాశం ఇచ్చిన ఆ, చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ రమేష్ గారికి చాలా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ gastroenterology, gynaec, vascular and dental, skin doctors అందరూ ఉన్నారు. ఆ, మూడు షుగర్, బీపీ, ఈసీజీ మరియు ఎకో టెస్ట్ అన్నీ వచ్చి ఉచితంగా చేస్తాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
బాగా ఆనంది బాగా బాగా ఆనంది.